సమాజంలో బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించాలని హెచ్ఎం హరి శంకర్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ జిల్లా కార్యదర్శి బండి పార్వతి ఆధ్వర్యంలో హక్కుల సాధన కోసం చైతన్య యాత్ర నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లి జిల్లా పరిస్థితి ఉన్నత పాఠశాలలో బుధవారం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హెచ్ఎం మాట్లాడుతూ బాలల హక్కులను కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందని, బాలల ఉన్నత చదువు చదివి మంచి భవిష్యత్తు రూపొందించే విధంగా కృషి చేయాలన్నారు. బడి ఈడు పిల్లలు బడిలోనే ఉండాలని అన్నారు. అనంతరం పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
10 రూపాయలు సంపాదిస్తారనే ఉద్దేశంతో పిల్లల్ని ఆ విధంగా పనులు పంపిస్తూ ఉండొచ్చు. కానీ అదే పిల్లవాడు బడికి వస్తే చదువుకొని ఏ స్థాయికి వెళ్తాడో చెప్పలేం. ఎందుకంటే మీలో చాలామంది ఈరోజు ఇక్కడ కూర్చోండారు, రేపు పొద్దున మీరు ఎంతటి ఉన్నత స్థానానికి ఎదుగుతారో ఎవరు ఊహించలేము. కాబట్టి మన పిల్లల్ని మొక్కగా ఉన్నప్పుడే వాళ్ళని మనం వించేయకూడదు, వాళ్ళని బాల కార్మికులుగా చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని డిస్టిక్ మొత్తం కండక్ట్ చేస్తూ మన పాఠశాలకు రావడం జరిగింది మేడం గారు. కాబట్టి మీకు కొన్ని విషయాలు తెలియజేస్తారు. ఆ విషయాలన్నీ కూడా మీరు అన్నీ వినాలి. మీరు తెలుసుకోవడమే కాకుండా మళ్ళీ ఎవరికైనా తెలియకపోతే, ఎందుకంటే మీరు ఎడ్యుకేటర్స్ కాబట్టి, మీరు చదువుకుంటున్న వాళ్ళు కాబట్టి తెలియని వాళ్ళకు కూడా మీరు అర్థమయ్యేటట్లు చెప్పాలి. వాళ్ళని కూడా మీరు ఎడ్యుకేట్ చేయాలి. అన్ని విషయాలు చక్కగా వినండి. తర్వాత మీకు ఏదైనా డౌట్స్ వస్తే, దానికి సంబంధించిన చట్టాలు కావచ్చు, ఇంకా ఏదైనా మీకు డౌట్స్ వస్తే మనం వీళ్ళని అడిగితే మీకు చెప్తారు. అందరూ కూడా విద్యార్థులు కాబట్టి మీరు ఇట్లాంటి విషయాలపైన అవగాహన కలిగి ఉండాలి. కాబట్టి అన్ని మేడం చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని మీరు చక్కగా విని నలుగురికి చెప్పే విధంగా తయారు కావాలి. ఇప్పుడు మేడం బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన అనే అంశం విషయం గురించి మీతో మాట్లాడతారు. మీరందరూ కూడా చక్కగా వినండి.
స్కూల్ హెచ్ఎం సార్ గారికి, టీచర్స్కి, పిల్లలకి అందరికీ వందనాలు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ పులిచెర్ల మండలం జిల్లా సెక్రటరీగా నేను వర్క్ చేస్తున్నాను. నా పేరు పార్వతి. నేను ఈ మండలము జిల్లా అంతా తిరుగుతూ ఉంటాను. బాలలు ఈరోజు చాలా వరకు వెనుకబడి ఉన్నారు. ఎందుకంటే సొసైటీలో జరుగుతున్నది పోయిన కాలం కంటే వచ్చే కాలంలో పిల్లలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రతి ఒక్క పిల్లోడు స్కూల్లో వచ్చిన తర్వాత ఇంటికి పోతానే బ్యాగ్ ఆడ పడేయడము, చదువుకోకుండా సెల్లులు, టీవీలు చూసుకోవడము ఇలాంటివంతా ఎక్కువ అయిపోతున్నాయి. సెల్లులు అనేది పక్కన పెట్టి చదువు పైన మీ దృష్టి పెట్టి మంచి చదువులు చదివి ఈరోజు బాలలే నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు మీరు రేపటి నాటికి పెద్దోళ్ళు అయ్యి ఉద్యోగాలు చేసి ఇదే స్కూల్లో టీచర్స్ కానీ హెచ్ఎం వాళ్ళు కానీ అందరినీ పిలిపించి గెట్ టుగెదర్ పెట్టి ఒక మంచి సేవా కార్యక్రమంతో మీరు నలుగురికి సహాయం చేసే విధంగా మీరు ఉండాలి. స్కూల్లో చాలామంది పిల్లలు, నేను బయట ఫీల్డ్ పైన తిరిగినప్పుడు ఎక్కడ చూసినా ఇటుక బట్టీల దగ్గర, వెల్డింగ్ షాప్ దగ్గర, పశువుల దగ్గర, మేకలు గొర్రెల దగ్గర ఇట్లా చిన్నపిల్లలు ఆడుకోవడానికి. బాల కార్మికుల ఐక్యత, బాల కార్మికుల ఐక్యత, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, పిల్లలపై జరుగుతున్న దాడులను, పిల్లలపై జరుగుతున్న దాడులను, మంచి పౌష్టిక ఆహారం, మంచి పౌష్టిక ఆహారం.